మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
అసలు దేవుడే మనలో ఉంటాడు. మనిషినే దేవుడు. దేహమే దేవాలయం ఇలా చెప్తుంటారు గదా!
హ్మ్.
మరి ఈ గుళ్ళు, గోపురాలు ఇవన్నీ అవసరమా?
సార్ దేవుడు చూడండి మనకు స్వామివారే చెప్పారు ఏమని, అదే శ్రీ మహాభక్త ప్రహ్లాదలో ఇందుగలడు అందులేడని సందేహం వలదు, చక్రి సర్వోపగతుండని.
ఆ! అవును. అవును.
ఇప్పుడు అన్ని చోట్ల ఉన్నా ఆయనకేమి పని పాట లేకుండా ఉండడండి.
ఆ!
ఎక్కడైతే మనము ఇన్వోక్ చేయగలిగే ఎనర్జీతో ఇన్వోక్ చేసినప్పుడే ఆయన బయటపడతాడు.
ఆ! అవును.
ఇప్పుడు చూడండి సార్, ఒక అగ్గిపుల్ల ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడంతా కూడాను ఎయిర్ ఉంటుంది. అగ్గిపుల్ల మండడానికి ఏదో సమ్ కైండ్ ఆఫ్ ఆ గాలి కావాలి, నైట్రోజన్, సమ్ ఆక్సిజన్ ఇవన్నీ కావాలి గదా!
అవును. అవును. అవును.
సో, అక్కడ ప్రచోదనం అయినప్పుడే అది వెలుగుతుంది. అలాగే శక్తి కూడా విశ్వమంతా వ్యాపించి ఉంటుంది. ఎక్కడైతే అది ప్రచోదనమైతుందో అక్కడ అది కాన్సంట్రేట్ కాబడుతుంది.
కరెక్ట్. కరెక్ట్.
అట్లా కాన్సంట్రేట్ అవ్వబడిన చోటనే మనకి ఈ క్షేత్రాలు ఇవన్నీ వెలిసాయి.
ఓకే.
కాబట్టి దేహమే దేవాలయం, వీడు స్నానం చేయడు.
అవును.
దేహమే దేవాలయం అంటాడు.
అంతే గదా! అవును. అవును.
వీడు ఇంక అస్సలు స్నానం చేయడు. నీ దగ్గర ఎంత ఇది పెట్టుకొని ఏం లాభము? నీకు ఈ తపశ్చర్య ఏ చర్యలో అయినా కానీ దేహశుద్ధి అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఇంక దేహమే దేవాలయం కాన్సెప్ట్ నువ్వు ప్లకార్డు పట్టుకున్నా దేవుడు నీ దాంట్లో ఉండడు.
హ్మ్. స్నానం చేయవు కాబట్టి. నువ్వు చేసే పాపాలు, నువ్వు చేసే ఆ!
అంటే ఇవన్నీ ఉంటాయి కదండీ సార్.
అవును.
ఇప్పుడు ఎంతోమంది గురువులు నంగనాచి కబుర్లు చెప్పే గురువులు ఎంతోమంది లోపల ఏమేమి గుడి వెనకల వ్యవహారాలు చేస్తున్నారనేది ఎంతో మంది దగ్గర ఇన్ఫర్మేషన్‌లు కూడా ఉన్నాయి.
దుర్మార్గాలు. అవును. అవును.
హ్మ్. సో, కాబట్టి ఇలాంటి
మీ దగ్గర వీడియోలు కూడా ఉన్నట్టున్నాయి కదా!
నో, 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 వీడియోలు కాదు.
<laughs> చూసా, చూసా మీ వీడియో.
ఆ! చెప్తున్నానండి. ఆ! అయ్యో బాబోయ్!
<laughs>
సో, ఎంతోమంది ఇట్లాంటి గుడి ఎనకాల ఈ గుడుంబా శంకర్‌లు ఉన్నారు.
ఆహా! ఆ!
ఇంక ఎక్కడ దేహమే దేవాలయము.
ఆ! కరెక్ట్. కరెక్ట్.
దేవుడే ఇడిసిపెట్టి ఇంక ఉరికింటాడింగ పైకి వీళ్ళ దగ్గర
అవును. <laughs> వీడి దేహంలో నేనుంటే నా పరిస్థితి ఏంటి అని.
ఇది అదేనండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం నిత్యానంద వీళ్ళందరిని చూస్తున్నాం. అంతెందుకు సార్, నా మీద కూడా ఎన్నో అలిగేషన్స్, మీరిన్న అలిగేషన్స్ నేను శృంగార లీలలు చేస్తున్నానని చెప్పి థంబ్‌నెయిల్స్ పెట్టారు యూట్యూబ్ ఛానెల్లోళ్ళు.
అవును. అవును. ఓహ్!
అమ్మ బాబోయ్! మరి నాకు పెట్టారు.
ఆ!
ఇలా చేస్తున్నారని చెప్పేసి.
ఆ!
మళ్ళీ దాని మీద యాక్షన్ తీసుకున్నానులెండి.
ఓకే. ఓకే.
సో, ఇలా నిజమైన నిత్యానందాలు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఇంకా ఎక్కడ దేహమే దేవాలయం.
ఆ! ఆ!
ఉన్న దేవుడు పరిగెత్తుతున్నాడు. కాబట్టి ఈ కాన్సెప్ట్ అనేది తప్పండి.
<chuckles> తప్పు. తప్పు. ఓకే.
పోనీ మీ అంత కాన్సెప్ట్ నిజమైతే అంత పర్ఫెక్ట్‌గా చేయగలిగే శక్తి మీలో ఉండగలగాలి.
అది. అది.
అవతార్ బాబాజీ లాగానో అలా ఉంటే మనం ఇప్పుడు ఆ బాబాజీకి సంబంధించిన వాళ్ళు కూడా గబ్బయితున్నారు.
అంతే గదా!
అది ఎగరడము, అది ఏంది ఎగరడమో ఏదో శక్తి, ఎంత శక్తి వస్తే అందుకే ఎక్కువ ఎగురుతారండి.
ఆ! అవును.
ఋషులు ఎగరలేదే.
హ్మ్. ఎవ్వరు ఎగరలే.
<chuckles> ఎవరు ఎగరలేదే.
ఆ!
తరిగొండ వెంగమాంబ అంత భక్తురాలు స్వామివారిని ప్రత్యక్షంగా చూసి ఆయన పంచకూట బీరువా అంతటి ఆమె కూడా ఎగరలేదు.
మరి రామకృష్ణ పరమహంస ఎగరలేదు.
ఎగరలే.
ఆది శంకరాచార్యులు ఎగరలేదు. వీళ్ళెవ్వరు
అన్నమయ్య ఎగరలేదు కదండీ. వీళ్ళు ఊరికే ఎగురుడు.
అదే గదా!
ఒకటి కూర్చోవడము, ఎగురుడు, ఎగురుడు, ఎగురుడు.
అదే.
ఎందుకు ఎగురుతారో ఏమో అదేదో ఒక్కొక్కసారి నాకు కూడా టెక్నిక్ తెలుసుకోవాలని ఉంటుందండి.
<laughs> అదే. <laughs> అవును.
అదేదో మళ్ళీ ఇదేదో కొత్తది ఎనర్జీ ఫ్లో.
ఆ!
మీ మీద తలకాయ పెడుతూనే మీ మీద ఇట్లా చిర్రనొచ్చేస్తుందంట.
ఎనర్జీ.
అది ఏందో నేను ఒకసారి చేయించుకోవాలి.
కొంచెం నేర్చుకుంటే మాకు గూడా చెప్తే మేము అచ్చచ్చ!
ఆయన ఎన్ని వేలో కట్టాలంట ఆ గురూజీకి.
ఆహా! ఓహ్!
కడితే ఎనర్జీ ఫ్లో అయితుంది.
అచ్చచ్చ!
ఆ! అది.
నేర్పిచ్చేస్తాడమ్మా దేవుడు.
నాకు కూడా ఇట్లాంటివి తెలుసుకోవాలని ఉంటుంది సార్ అది.
<laughs>
ఎందుకు వాళ్ళు ఎగురుతున్నారు? మనం ఎగరడం లేదు. <chuckles>
<laughs> రైట్ గురూజీ. Adi Shankaracharya అన్న గుర్తొచ్చింది నాకు.
హ్మ్.
Adi Shankaracharya వర్సెస్ కామాఖ్య దేవి అనేది ఒకటి మీరు తరచూ చెప్తుంటారు గానీ ఎప్పుడు కంప్లీట్ చేయలా. అది ఏంటసలు ఆ వివాదం?
హ్మ్. హ్మ్. సార్ ఏం లేదండి. ఆది శంకరాచార్యులు ఏం చేస్తారంటే ఇన్ని చోట్ల ఆయన ఇలా భారతదేశం అంతా తిరుగుతూ ఉంటారు కదా!
అవును.
అట్లా కామాఖ్య కూడా వెళ్తారనమాట.
ఆ!
ఇక్కడ బలులు ఇవన్నీ జరుగుతున్నాయి. సో, ఇవి బంద్ చేయాలని చెప్తాడు.
ఓకే.
పంతులకు చెప్తే పంతులు మేము ఇవన్నీ మాతో కాదు అంటే, లేదు నేను అమ్మవారినే మాట్లాడతాను అంటాడు.
హ్మ్.
సరే అని చెప్పి ఒక అశరీరవాణి వినిపిస్తుంది ఆకాశవాణిలాగా. సరే శంకర నేనొస్తాను. నేను మాట్లాడతాను నీతో. బట్ ఇట్లా అంటే ఒక కర్టెన్ కట్టు నా ముందర. నేను డైరెక్ట్ నించుని నేను because you know నేను యోని పీఠం. కాబట్టి నా యోని శక్తి నువ్వు చూడకూడదు.
అవును.
నువ్వు అటువైపు ఉండు.
అవును.
కర్టెన్ కట్టు, నేను ఇటువైపు ఉన్నా. నీకు డౌట్స్ ఏమున్నా అడుగు. సరే అని చెప్పి చెప్పిన టైంకి అమ్మవారు వస్తుంది. వచ్చిన తర్వాత ఈయన అడుగుతాడు, అమ్మ నువ్వు జగన్మాతవి కదా! అది కదా! ఇది కదా! మరి ఎందుకు ఈ బలి పూజలు ఇవన్నీ బంద్ చెయ్యి అంటాడు. నేను బంద్ చేయలేను శంకర ఇవి. ఎందుకంటే నేను శక్తిని. నాకు మెయింటెనెన్స్ ఉంటుంది. ఏం మెయింటెనెన్స్? ఇప్పుడు ఒక సీఎం వస్తున్నాడంటే ఆయనకు కాన్వాయి, ఆయన దగ్గర అసిస్టెంట్లు ఎంతమంది ఉంటారు.
ఆ! అవును.
దానికి ఎన్ని లక్షలో ఖర్చు అవుతాయి.
అవును.
నాకు కూడాను ప్రేత్, భూత్ ఈ పిశాచ గణాలన్నిటిని నేను మెయింటైన్ చేయాలి.
అవును.
నేను నువ్వు చెప్పినట్లు నేను బంద్ చేస్తాను. మరి వీళ్ళందరికీ ఎవరు చేస్తారు మెయింటెనెన్స్ కాస్ట్?
ఓహ్!
భూత్, ప్రేత్, పిశాచాలు క్యారెట్లు, ముల్లంగులు తినవు కదా!
వాటికి అవును. తినవు గదా! అవునమ్మా.
రక్తమే తాగుతాయి. కాబట్టి ఈ బలులు ఉండాల్సినదే. అంటే లేదు దేవి, లేదమ్మా నేను చూడు నేను ఎట్లా చేస్తానో నీకు. నేను ఎంతో పూజలు ఇవన్నీ నేను చేస్తాను కదా!
అవును.
ఇక్కడ కూడా నేను ఒక ఇది ప్రతిష్టాపన చేస్తానంటే అమ్మవారు చెప్పినంత సేపు చెప్తుంది. సరే చూడు, ట్రై చేయని చెప్తుంది. ఈయన ఏం చేస్తాడు శంకరాచార్యులు? కూర్చొని సాత్విక విధానంలో భయంకరంగా పూజ చేస్తారు. 21 డేస్, 41 డేస్ చేస్తారు. అమ్మవారు కూడా చూస్తా ఉంటుంది. చూడు ఏం జరుగుతుందని ఆమె చెప్తుంది. ఇక్కడ ఇది స్థలం అందుకు కాదు.
అవును.
బలులే ఇక్కడ ప్రాధాన్యత.
<clears throat>
నువ్వు ఇలాంటివి చేయకూడదంటే Adi Shankaracharya వినుకోకుండా చేస్తారు. చేస్తే లాస్ట్ రోజు హవనం జరిగేటప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి సారండి దున్నపోతు, మేక, పక్షులు, గిక్షులు వచ్చి హవనకుండలో పడిపోతాయి.
ఆ!
కొన్ని పోయి ఆ ఎనగు అవి దున్నపోతులు ఉంటాయి కదండీ! ఆ బలిపీటకి ఇలా కొట్టేసుకొని చనిపోయి రక్తం అంతా ఇలా చిట్లుతుందనమాట. ఆ పీఠం అంతా. అప్పుడు శంకరాచార్యులు ఉలిక్కిపడి లేచేస్తారు. అమ్మో! ఇది మామూలు పీఠం కాదు. ఇంత సాత్వికంగా 41 రోజులు చేసినా కూడా అనిమల్స్ అవంతవే వచ్చి రక్తాన్ని బలి చేసుకుంటున్నాయంటే this is not ordinary Peeth ఇది.
అబ్బా! ఒక Place. Okay.
This is the power of Kamakhya అని చెప్పి.
మనకు చాలా ఒక ఒక విషయానికి సంబంధించిన క్లారిటీ వచ్చింది నాకు.
హ్మ్.
అమ్మవారికి ఎందుకు రక్తాన్ని బలి ఇవ్వాలనేది, బలులెందుకు అంటే ఈ భూత ప్రేత పిశాచాల కోసం.
హ్మ్. హ్మ్. ఇవన్నీ మెయింటైన్ చేయాలి కదండీ సార్. ఇప్పుడు మీకు ఆఫీస్ ఉంది.
అచ్చచ్చచ్చ!
ఇంతమందిని maintain చేయాలి కదండీ!
<clears throat> అవును. అవును.
సో, ఆ రోజు అన్ని అనిమల్స్ వచ్చేసి పడిపోతాయి. దాదాపు 54 రకాల జీవాలు రక్తతర్పణం చేసుకుంటాయి.
అబ్బా!
దాంతో ఆది శంకరాచార్యులు వాళ్ళు ఉలిక్కిపడి లేస్తారు అక్కడి నుంచి. అమ్మ బాబోయ్! This is not ordinary, not an ordinary Shaktipeeth.
అంతే గదా!
ఇక్కడ ఇంకా మనది సాగవు.
మన ఆటలు సాగవు.
కాబట్టి నేను సాత్వికంగా అని అక్కడి నుంచి అప్పుడు ఆ పీఠ ఇది చేస్తాను వదిలేస్తాడనమాట.
వదిలేస్తాడు. ఓకే.
అక్కడ ఉన్నప్పుడు కూడా ఆయన మీద కూడా తంత్రప్రయోగం జరుగుద్ది.
ఆ!
మారణ ప్రక్రియ చేస్తారు ఆదిశంకరాచార్యులకి.
ఆయ్!
ఆ! మా అభినవ గుప్తా అని చెప్పేసి ఇంకొక తాంత్రికుడు ఉంటాడు. ఆయన ఈయన యొక్క నేమ్ అండ్ ఫేమ్ ఇది తట్టుకోలేక ఆయన మారణ ప్రక్రియ చేస్తాడు. మారణ ప్రక్రియ చేస్తే ఆదిశంకరాచార్యులకి భగరంధ్ర అనేది, భగంధర అంటారు, భగరంధ్ర అంటారు. అంటే యానస్ దగ్గర ఒక రకమైన ఒక పైల్స్ టైప్‌లో వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది ఆయన్ను మారణ క్రియ వరకు చేసుకోపోతే మళ్ళీ ఆయన శిష్యుడు ఎళ్ళేసి మళ్ళీ ఒక దేవతను ఆరాధన చేసి, కామాఖ్యదేవిని ఆరాధన చేసేసి ఆ శక్తిని రిటర్న్ ఇది చేస్తారనమాట.
హ్మ్.
సో, ఇదంతా మళ్ళీ వేరే కథ.
రైట్. రైట్. రైట్.
సో,
హ్మ్.
కామాఖ్య అంటేనే tantra, బలి.
ఆ!
చూసారా మరి ఆదిశంకరాచార్యులే ఉలిక్కిపడి లేచారంటే ఇట్లా అదురుకుంటాడంటండి.
అవును. <clears throat> అబ్బా!
ఆ రక్త తర్పణాలకి ఇట్లా వచ్చి అనిమల్స్ పడిపోతుంటాయంట హోమగుండంలో సెల్ఫ్‌గా.
అంతే గదా మరి. ఆ!
అమ్మవారు నేను చెప్తే విన్నావా? పీట్ ఇది మామూలు పీట్ కాదంటే, అమ్మ నేను ఇక్కడ ఉండను. నేను వెళ్ళిపోతా అని చెప్పి అప్పుడు
thank you గురుగారు. నిజంగా అంటే ఒళ్ళు క్లైమాక్స్ మాత్రం ఇరగదీశారు నిజంగా.
<chuckles> అది నేను కాదు, జరిగినది.
గూస్ బంప్స్. ఆ! నిజంగా.
జరిగినదే.
అవును. అవును.
ఆ!
అవును.
అందుకనే చూడండి సార్, మీరు అక్కడ ఆదిశంకరాచార్యులు అంత వెళ్ళినా కూడా ఎందుకు ఆపలేకపోయారు బలులు?
అది. అది. అది.
ఇప్పుడు Adi Shankaracharya ఎంత ఇది మనందరికీ తెలుసు.
అంతే గదా!
ఎన్నో చోట్ల 4 చోట్ల పీఠాలు అవన్నీ.
ఇగ ఆయన అవును.
మరి ఎందుకు కామాఖ్యలో ఫెయిల్ అయింది?
పీఠాలంటే అవును. అవును.
This is the reason. ఇది చాలా మందికి కథ తెలీదు.
ఆ! శివకేశవుల్నే ఒకటి చేసిన వ్యక్తి ఆయన. మామూలోడు కాదు గదా!
హ్మ్. సో, అట్లాంటి ఇది ఎందుకు Fail అయినాడు ఆదిశంకరాచార్యుల గారంటే this is the main reason.
అవును. <clears throat>
Kamakhya Devi ఒప్పుకోలేదు.
ఓకే.
ఈ పీఠం అలాంటిది. కాబట్టి నువ్వేం చేసినా ఇక్కడ నడవది అంటే ఆయన ఒప్పుకోకుండా వితండం చేసి లాస్ట్‌కి అవి ప్రత్యక్షంగా ఆ రక్త తర్పణాన్ని చూసి తట్టుకోలేక ఉలిక్కిపడి లేచొచ్చేసాడు.
అంతేనా? అబ్బా!
ఇంక నేను ఇది చేయలేను ఇక్కడ, ఎవరు దీన్ని అంతం లేదు దీనికి.
<clears throat> సో, ఇప్పుడు ఇగ మనకేదన్నా కష్టం వచ్చింది అంటే కామాఖ్యకెళ్ళాల్సిందే.
అంతేనండి.
కామాఖ్య అనేది ఇప్పుడు తక్షణం అమ్మవారు మనకు వరాలనిచ్చే శీఘ్ర ఫలితాలు కావాలి అంటే
శీఘ్ర ఫలితాన్నిచ్చే దేవతండి. శీఘ్ర ఫలితాన్నిచ్చే దేవత. దశమహావిద్యలన్నీ కూడా శీఘ్ర ఫలితాలనిస్తాయి. మళ్ళీ శీఘ్ర ఫలితాలంటే మళ్ళీ ఫోను చేస్తారు.
మళ్ళీ <laughs> ఎంత శీఘ్రం అనేది కూడా అవును.
ఏంటంటే శీఘ్రము ఎన్ని నిమిషాల్లో ఘడియలతో సహా, ఘడియలు విఘడియలతో సహా అడుగుతారు.
<laughs> డన్. డన్.
అది నాకు ఇది చెప్తే మోహన్ బాబు గారిది ఒక డైలాగు అదేదో ఫిష్ అండ్ ఫిషర్ మ్యాన్ అని చెప్పేసి లాస్ట్‌లో అర్థమే కాలేదంటే క్షమించన్నట్టు.
డన్. ఆ! <laughs>
నేను ఈ ఘడియలు, విఘడియలు చెప్పిన తర్వాత వాళ్ళు ఇంకా ఒక ఘడియ అంటే నేను కూడా ఫిష్ అండ్ ఫిషర్ మ్యాన్ చెప్పేసి ఎళ్ళిపోతా.
ఆ! ఆ! <laughs> ఫైనల్‌గా ఇప్పుడు మళ్ళీ ఇదే గొడవ. మీ పేరు చెప్పుకొని డబ్బులు వసూలు చేస్తున్నారు.
అవునండి.
మిమ్మల్ని కలిపిస్తా అని. మీరు మీ నంబర్‌లు ఇస్తున్నా కింద ఎవరెవరో మీ పేరు చెప్పుకొని చేస్తున్నారు. అట్లాగే మీరు ఈ మధ్య హైదరాబాద్‌లో కూడా ఆశ్రమం పెట్టారు.
ఆఫీస్ అండి.
యెస్.
ఇంగా ఆశ్రమం వరకు రాలేదు.
ఆశ్రమం ఆశ. ఓకే. ఇప్పుడు ఈ కాలంలో గురువులున్నారంటే అది ఆశ్రమమే ఎలా ఉన్నా కూడా.
అంతేనా? హ్మ్.
మోడర్న్ ఆశ్రమం అనుకోండి.
హ్మ్.
తర్వాత మీరు మన యాగశాల, గుత్తిలో యాగశాల పెట్టారు. వీటన్నిటి తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ఫ్రాడ్‌స్టర్స్ వచ్చారు చాలామంది ఈ మధ్య.
అవునండి. హ్మ్.
వీళ్ళకి అందుకని మాకు కొంచెం అడ్రెస్, డీటెయిల్స్, ఫోను నంబర్‌లు ఇస్తే ప్రేక్షకులకు ఉపయోగకరంగా ఉంటది.
సార్ నా నంబరు ఇప్పుడు కింద మీకు డిస్‌ప్లే అవుతుంది.
అవును. అవును.
ఇది this is my permanent number అనమాట.
చాలు. అంతే ఇదే నంబర్ ఇస్తే సరిపోతుంది.
9666112291 98489 98459 ఈ నంబర్‌లలోనే ఉంటాను.
రైట్. హ్మ్. రైట్.
నా పీఏ ఉంటాడు. వాడిదొచ్చేసి 9676046315.
ఓకే.
కింద వేయండి.
ఇది డిస్‌ప్లే చేస్తాను వస్తుంది.
సో, ఇది నాకు హైదరాబాద్ కొండాపూర్‌లో ఆఫీసుంది.
అవును. ఓకే.
సో, నేను ఇంక నెమ్మదిగా కొండాపూర్ నుంచి చిత్రపురి కాలనీకి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాను.
ఓహ్! Very good. ఆ!
సో, కూడా ఇంక మా యాగశాల అనంతపూర్ డిస్ట్రిక్ట్ గుత్తిలో ఉంది. So, కాబట్టి మీరు ఈ నంబర్‌లో కాంటాక్ట్ చేస్తే నేను డైరెక్ట్ మీకు అది మాకు చెప్తే మేము స్కెడ్యూల్ చేస్తామండి.
okay. సో, గుత్తికి డైరెక్ట్ రావచ్చు ఎవరైనా. అచ్చా! ముందు ఆ అపాయింట్‌మెంట్ తీసుకొని రావాలి.
ఎందుకంటే నేను తిరుగుతూ ఉంటాను గదా!
అవును.
కామాఖ్య, బెంగుళూరు, వైజాగ్ ఇలా.
అవును. మీరెక్కడుంటారు? అవును. అవునవును.
ఇప్పుడు ముందే మేము అపాయింట్‌మెంట్ డేట్, టైమ్ ఇస్తాం.
కరెక్ట్.
ఆ టైంకి రావచ్చు.
ఓకే.
హ్మ్.
గుడ్.